జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. కుంతీదేవిని మాద్రిని వివాహం చేసుకున్న పాండురాజు తన చతురంగ బలముతో రాజులందరినీ జయించి చక్రవర్తి అయ్యి చాలా సంతోషంగా జీవించసాగాడు. ఒకనాడు అతను వేటకు వెళ్ళి ఒకదానితో ఒకటి సంతోషంగా ఉన్న ఆడ మగ జింకలపై బాణాలను వేస్తాడు. అందులో ఆడజింక బాణం తగలగానే చనిపోతుంది. మగజింక కొన ఊపిరితో ఉండి ఇలా అంటుంది, ఓ రాజా, నేను కిమ్మదుడు అనే ఋషికుమారుడను. నేను నా భార్యతో సంతోషంగా ఉన్న సమయంలో నాపై బాణాలు వేసి నా ప్రాణం తీసినందున నీవు కూడా నీ భార్య యందు సంతోషంగా ఉన్న సమయంలో మరణిస్తావు అని శాపం ఇచ్చి చనిపోతాడు. ఆ తరువాత శాపగ్రస్తుడైన పాండురాజు తన సర్వస్వమును వదిలేసి తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళతాడు. కుంతి మాద్రి కూడా తన వెంట అడవులకు వెళతారు. పాండురాజు ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి మంచు పర్వతాలు దాటి శతశృంగ పర్వత ప్రాంతానికి చేరి తపమాచరించసాగాడు. కుంతి మాద్రి కూడా నియమనిష్టలతో తపము ఆచరించసాగారు. అయితే ఒకనాడు కొందరు మునులు బ్రహ్మదేవుని దర్శనం కొరకు బ్రహ్మలోకానికి బయలుదేరారు. అది చూసి పాండురాజు కూడా తన భార్యలతో పయనమయ్యాడు. పాండురాజును చూసిన మునులు ఋషులు, రాజా, ఇది దేవమార్గం, మీలాంటి వారు రాలేరు అని అంటారు. దానితో పాండురాజుకి విషయం అర్థమయ్యి ఇలా అంటాడు, మహాత్మా, మాకు సంతానం లేనందువల్లే కదా మాకు దేవమార్గములో ప్రవేశించటానికి అనుమతి లేదు అంటున్నారు అని అంటారు. కానీ నాకు మునిశాపం వలన సంతాన యోగం లేదు అని అంటాడు. అప్పుడు ఋషులు దివ్యదృష్టితో చూసి నీకు సంతాన యోగం ఉంది, ప్రయత్నించమని చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు కుంతీదేవి, రాజా, నేను బాల్యంలో ఉన్నప్పుడు దుర్వాస మహాముని నాకు ఒక మంత్రం ఇచ్చారు. ఆ మంత్ర మహిమ వల్ల నేను ఏ దేవతను ఆహ్వానించినా ఆ దేవుని వలన పుత్రుడు జన్మిస్తాడని చెప్తుంది. కుంతీదేవి కర్ణుడి విషయం మాత్రం చెప్పకుండా దాస్తుంది. అప్పుడు పాండురాజు ఎంతగానో సంతోషించి ఇలా అంటాడు, యమధర్మరాజు సర్వలోకముల యందు పుణ్యవంతుడు, ఆయనను ఆహ్వానించమని చెప్తాడు. అప్పుడు కుంతీదేవి భర్త అనుమతితో యమధర్మరాజుని ఆహ్వానించి తన మంత్ర ప్రభావముతో యమధర్మరాజు ఆమెకు పుత్రుని ప్రసాదించి వెళతాడు. అప్పుడు సంపూర్ణ తిథియందు గొప్ప శ్రేష్ఠుడైన కుమారుని కుంతీదేవి కంటుంది. ఆ పుత్రుడు పుట్టగానే ఆకాశము నుండి అశరీరవాణి ఇలా పలుకుతుంది, ఇతడు ధర్మాత్ములలో శ్రేష్ఠుడు, నరులలో శ్రేష్ఠుడు, మిక్కిలి పరాక్రమశాలి, సత్యవాక్కు కలవాడు, భూమికి ప్రభువు అవుతాడు అని చెప్తారు. పాండురాజు యొక్క ప్రథమపుత్రుడు యుధిష్ఠిరుడు అనే నామముతో ప్రసిద్ధి చెందుతాడని పలికినది. ఒకరోజు కుంతీదేవిని చూసి పాండురాజు ధర్మబలము కంటే క్షత్రియులకు దేహబలము గొప్పదని పండితులు అంటారు కాబట్టి వాయుదేవుని ఆరాధి ఆరాధించమని చెప్తాడు. అప్పుడు కుంతి మంత్రమును పలుకగా వాయుదేవుడే వచ్చి ఆమెకు పుత్రుని ప్రసాదిస్తాడు. అతడు ఆజాహుడు, భయంకరమైన పరాక్రమము కలవాడు. అతడు బాలురందరిలో ఇలా ఆజానుబాహుడు, భయంకరమైన పరాక్రమము కలవాడు. అప్పుడు అశరీరవాణి బాలురందరిలో ఇతడు శ్రేష్ఠుడని పలికినది. ఇతనికి భీముడు అనే నామకరణం చేశారు. పుట్టిన వెంటనే అతడు తల్లి ఒడి నుండి జారిపడి కింద పడతాడు. అతడు కింద రాళ్లన్నీ పొడి పొడి అయిపోతాయి. అది చూసి కొందరు ఆశ్చర్యపోతారు. ఆ తరువాత కుంతీదేవి పాండురాజు ఆదేశం మేరకు దేవేంద్రుని ఆహ్వానిస్తుంది. దేవేంద్రుని వలన కుంతీకి అర్జునుడు జన్మిస్తాడు. అతడు ఉత్తర పాల్గుణ నక్షత్రమందు జన్మించుట వలన పాల్గునుడని పిలుస్తారు. అప్పుడు అశరీరవాణి ఇలా పలుకుతుంది. ఈ పిల్లవాడు కార్తవీర్యార్జునునితో సమానమైనవాడు, శంకరునితో యుద్ధము చేసి పాశుపతాస్త్రాన్ని పొందగలడని పలికింది. ఆ తరువాత మాద్రి అశ్వినీ దేవతల ద్వారా సకల సహ నకుల సహదేవులను కంటుంది. అశ్వినీ దేవతల ద్వారా నకుల సహదేవులను కంటుంది. వీరిద్దరూ కమల పిల్లలు. ఇలా ఈ ఐదుగురు పాండవులు శతశృంగ పర్వతముల వద్ద మహర్షుల దీవెనలతో పెరుగుతున్నారు.